అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు నియోజకవర్గంలోని గూడూరు టౌన్లో నుంచి చిల్లకూరుకు వెళ్ళే చిల్లకూరు క్రాస్ ఏదైతే చెన్నై కలకత్తా నేషనల్ హైవేలో ఉందో, అక్కడ ట్రాఫిక్ ఎక్కువగా మాటిమాటికి నిలిచిపోతుంది. ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతూ చాలామంది గాయపడుతూ కొంతమంది ప్రాణాలు అయితే పోగొట్టుకోవడం జరిగింది. సో ఇవన్నీ విషయాల్ని కేంద్ర మంత్రివర్యులు గడ్కరీ గారికి వివరించడం జరిగింది. పార్లమెంట్లో కూడా అడగడం జరిగింది. దీనికి గాను కేంద్ర ప్రభుత్వం 45.82 కోట్ల రూపాయలని మంజూరు చేసింది. త్వరలో ఆ ట్రాఫిక్ కష్టాలన్నీ తీర్చి ఆడ మంచి వెహికల్ అండర్ పాస్ నిర్మిస్తున్నందుకు నితిన్ గడ్కరీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.